తొందరలో మాజీ ఎమ్మెల్యే కాబోతున్న రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు నిన్న వాళ్ళ తల్లిగారి గురించి మాట్లాడిన మాటలు నిజంగా సభ్య సమాజం, ప్రతి ఒక్క మహిళ కూడా ఇవాళ బాధపడుతున్నారు. ప్రొద్దుటూరులో కానీ, ఇటు జిల్లాలో కానీ, రాష్ట్ర వ్యాప్తంగా వీడియోలు చూసిన వాళ్ళు ఎమ్మెల్యే గారు మాట్లాడిన దాన్ని తీవ్రంగా నేను తప్పని చెప్తా బాధతో ఈరోజు నేను మాట్లాడాల్సి వస్తుంది. రాచమల్లు ప్రసాద్ రెడ్డిని ఒకటి అడగాలనుకుంటాను. అవినీతి చేయలే, నేను అవినీతి చేయలే, నేను అవినీతి చేయలే అంటావు. మళ్ళా 50 కోట్లు నువ్వు తీసుకొని రా, నేను తీసుకొని వస్తాం, ప్రజలకు ఆస్తులు రాయిద్దామంటావు. 150 కోట్లు నాకు ఆస్తి రాపియండి, నాకు డబ్బులు నేను ఆస్తులు ఇస్తా అంటావు. ఎట్లొచ్చింది ఈ 150 కోట్లు? ఎలక్షన్ అఫిడవిట్లో ఏమన్నా అంటే మైనా సంపాదించాడు అంటావు. మీ అన్న ఎవరితో భాగాలతో పెట్టి సంపాదించినాడు? మీ అన్న ఎవరితో ఏం చేసినాడు రికార్డుగా చెప్పగలవా? పోనీ చూపిగలవా? మీ అన్నగారు చేసినవి రికార్డెడ్గా చూపిగలవా? ధర్మంగా వచ్చిన డబ్బులా? అవినీతి డబ్బులు కాదా అవి? నేను ఇవాళ అడుగుతాను ఎమ్మెల్యే గారిని, నేను ప్రతి దాన్ని నీకు సవాల్ చేస్తే కేవలం అహంకారంతో డబ్బులు అని ఒక్కదాని గురించి సవాల్ చేస్తా, అహంకారంతో నాకు డబ్బు ఉంది అని విర్రవీగుతా మాట్లాడుతున్నావే. క్రికెట్ బెట్టింగ్లో నీకు సంబంధాలు లేవా? క్రికెట్ బుకీలు నీకు డబ్బులు ఇవ్వడం లేదా? రెండవది మట్కావాలో నీకు సంబంధం లేదా? మట్కావాలో నీకు డబ్బులు ఇవ్వడం లేదా? మూడవది గ్యాంబ్లింగ్, మీ ఇంట్లో గ్యాంబ్లింగ్ పెట్టలేదా మీరు? మీరు మళ్ళా మా గురించి మాట్లాడతారా? మీ ఇంట్లో గ్యాంబ్లింగ్ పెట్టలేదా? మీరు ఆడలేదా? మీరు మేజులు మీరు తీసుకోలేదా? మీరు అప్పులు ఎగరగొట్టలేదా అన్నోళ్ళ దగ్గర? నాలుగోది సిఎంఆర్ చెక్కులు, మన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు వచ్చినాయి కదా, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు మీ ఆఫీస్ కేంద్రంగా మరి జరిగినాయి. ఆ రోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల్లో గోల్మాల్ మీకు సంబంధం లేదా? తర్వాత ఇసుక, ప్రొద్దుటూరులో ఇసుక తోలుతున్నారు కదా, తోలే వాళ్ళంతా మీ వాళ్ళు కాదా? తోలే వాళ్ళు ఆ డబ్బుల్లో మీకు భాగం లేదా? ఆ డబ్బులు మీ ఇంటికి రావడం లేదా? తర్వాత మార్కెట్ విషయంలో ఆజాం ఆ రోజు క్లియర్గా వచ్చి, ముల్లా ఆజాం అనే అతను క్లియర్గా మీడియాకి లేదా బండకు అడుక్కు 1,00,000 రూపాయలు అడిగినారు ఎమ్మెల్యే గారని. మరి అది అవినీతి కాదా? అంటే అదేమన్నా ఫ్రీగా వచ్చిందా? వాళ్ళేమన్నా ప్రేమగా ఇచ్చినారా? తర్వాత భూ కబ్జాలు ఎన్ని కబ్జాలు చేయలే? మన చర్చి స్థలం ఆక్రమించలేదా చోటుపల్లి దగ్గర? ఇక్కడ ఎస్ఆర్ఐటి కాలేజ్ దగ్గర భూములు ఆక్రమించలేదా?
మీ ఇంటి చుట్టూరు చెన్నకేశవస్వామి గుడికి సంబంధించిన భూముల్ని మీరు ఆక్రమించి సదును చేసి మీరు మీ స్వాధీనంలో పెట్టుకోలేదా? దాన్ని భూ కబ్జా అనరా లేకపోతే ఏమంటారు దాన్ని? మీ ఇంటి చుట్టూరు మీరు లెవెల్ చేసి పెట్టుకోలేదా భూమిని? మీ ఇంటి చుట్టూరు ఉండే భూములన్నీ అతి తక్కువ ధరకు మీరు తీసుకోలేదా? ఒక బంగారు వ్యాపారస్తుని బెదిరించి మీ ఇంటి పక్కన ఉండే స్థలాలు తీసుకోలేదా? అంటే దాన్ని భూ కబ్జాలు అనరు. తర్వాత ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు వేపిస్తా అని చెప్పి 8 లక్షలు 8 లక్షలు డబ్బు, 15 ఉద్యోగాలు ఉంటే 40 మంది దగ్గర డబ్బు తీసుకున్నారు. అంటే దాన్ని అవినీతి అనరా? తర్వాత ఎగ్జిబిషన్లో కుంభకోణము అవినీతి కాదా? అది సవాల్ చేసినారు, చర్చకు రమ్మంటే వచ్చినా మీరు వెళ్ళిపోయినారు. 30 రూపాయలు ఫ్రీ టికెట్ పెట్టి లోపల 70 రూపాయలు అంటే జెయింట్ వీలు 100 రూపాయలు పెట్టించి ఇష్టానుసారం పార్కింగ్కు మనిషిని పెట్టి డబ్బులు వసూలు చేసేది మీరు కాదా? అంటే ఆ డబ్బు అవినీతి డబ్బు కాదా? తర్వాత దొంగ నోట్లు రసపుత్ర రజనీకి మీకు సంబంధం లేదా? మీ ఫోన్ కాల్ డేటా బయట చూపిమన్నా దానికి చేసే సవాలు మా లేదు, నువ్వు రా చర్చకు సవాల్ అంటున్నాం, దానిలోకి చేయవు, దేనికో సవాల్ చేస్తావు అవసరం లేని దానిలోకి. తర్వాత పంచాయతీలు చేసి మీ దగ్గర డబ్బులు పెట్టుకొని ఆ డబ్బులు ఎంతమందిని తిప్పుతున్నారో తెలీదా? రీసెంట్గా ఒక మాజీ కౌన్సిలర్ వాళ్ళ అమ్మాయి పంచాయతీ విషయంలో తమరు చేసింది చెప్పాలన్నా ప్రజలకు? అది అవినీతి కాదా? తర్వాత డిపార్ట్మెంట్లో ఆఫీసర్లు పోస్టింగులు వేస్తే ఇప్పుడు చెప్తున్నారు 25 లక్షలు ఒక సర్కిల్ ఇన్స్పెక్టరు, ఆయన రైట్ హ్యాండు, ఆయన పేరు కూడా చెప్తాడా నేను, 25 లక్షలు మాట్లాడుకొని డిఎస్పీని ఇచ్చినారంటారు, సిఐలు కప్పం కట్టినామంటారు. ఏంది ఇది? ఇది అవినీతి కాదా? నేను చెప్పడంలే, బయట చెప్తున్నారు వినండి. ఆఫీసర్లు డిపార్ట్మెంట్ వాళ్ళు బయట చెప్పుకుంటున్నారు, ప్రొద్దుటూరుకు రావాలంటే కనుక మీ ఎమ్మెల్యేకి డబ్బు కట్టాలంట కదా అని బయట వాళ్ళు మమ్మల్ని అడుగుతున్నారు. ఎందుకు వచ్చింది ఆ పేరు? మరి మీరు డబ్బులు తీసుకోకపోతే మున్సిపాలిటీలో రోడ్లలో అవినీతి కాదా? ఉండే డివైడర్ల మీద పగలు కొట్టడము, దొబ్బడము, అడ్జస్ట్మెంట్లు చేయడము, కట్టడము. రోడ్లలో ఒక్కటన్నా నాణ్యత ఉందా? మైదుకూరు రోడ్లో కడుతున్నారు, నాణ్యత ఉందా? మున్సిపాలిటీలో జరిగే వర్కులన్నిట్లలో అవినీతి కాదా జరిగేది? మున్సిపాలిటీలో బిల్డింగ్ ప్లాన్ ఇవ్వాలంటే కనుక రెండో ఎమ్మెల్యేని పోయి కలసాలి కదా ప్రొద్దుటూరులో. ఎవరికి బిల్డింగ్ ప్లాన్లు ఇస్తున్నారు? వేల మంది ఉన్నారు మీ బాధితులు. అది అవినీతి కాదు. 2 సెంట్ల స్థలము ఒక చేత్తో పట్టా, ఒక చేత్తో బీగం ఇవ్వకపోతే మా తల్లిదండ్రుల సాక్షిగా అని చెప్పి ఇవ్వకపోతే తూ నా కొడకానండి, 2024 ఎన్నికల్లో స్వస్తి నేను పోటీ చేయను అన్నాడు. మరి ఇప్పుడు 2024 ఎన్నికల్లో మళ్ళీ పోటీ ఎందుకు చేస్తున్నాడు? మేము చెప్పిందంతా అవినీతి, మొత్తుకుంటా తినలే కదా. ఇదిగో ఇది వినండి.
ఆయన ప్రతి ఒక్క విషయంలో ఎంటర్ కావడము.
ఎక్కడ చూసినా అనకూడదు, మా నోట్లో మేము అనకూడదు, కొన్ని కొన్ని జరుగుతుంటాయి. ఇక్కడ కూడా వాళ్ళు ఒక ఈ మధ్య కాలంలో ఒక సెక్రటరీని పెట్టించాడు. ఎంత అవినీతి జరిగిందంటే అంత అవినీతి చేసుకుని నేను వాడు అంటాడు, పబ్లిక్ అని అంటాడు, నేను ఎమ్మెల్యేకి లెక్కిస్తాను అని అంటాడు. ఏం మాట్లాడాలా? నేను వెంచర్లు వేసన్నారు, అన్ని ఇష్టానుసారం చేయాలంటే నేను ఒప్పుకోకనే నా అనుమతి లేకోకుండానే వెంచర్లు.
మీ అనుమతి లేకుండా
ఇది అవినీతి కాదా? ఇది చెప్పింది తెలుగుదేశం పార్టీ వాళ్ళ సర్పంచే కలుసుకొని ఈ మధ్యాహ్నం ఒకరోజు మున్సిపల్ ఆఫీస్లో అనుకుంటా మీటింగ్ పెట్టుకొని మేమంతా ఒకటే అన్యా. ఇది వినండి.
కౌన్సిలర్లకు కానీ ఎవరికి న్యాయం చేయకుండా తన స్వార్జితమే చూసుకుంటూ పనిచేస్తాను. ఒక సింపుల్ గా మేము ప్రజల్లో తిరుగుతా ఎక్కడైనా విచారించినా కూడా బజార్లు అడుగు, బట్టల షాపులు అడుగు, బంగారం గల్లాలు అడుగు, టాక్సీ డ్రైవర్లను అడుగు, ఎక్కడ అడిగినా కూడా మాకొద్దు ఈ ఎమ్మెల్యే ప్రొద్దుటూరికి భారమైనాడనే పరిస్థితి కనిపిస్తుంది అన్న తీవ్ర వ్యతిరేకత వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు ప్రతిపక్షాలు చెప్తున్న విధంగా చర్చిల స్థలాలు ఆక్రమించినాడనో, మార్కెట్ యార్డ్ స్థలాలు ఆక్రమించినాడనో, ప్రజలకు ఇది ఇది చేసినాడని ప్రతిదీ ఎవరికి నాకు తోచినది మాకు ఇక్కడ అది ఆక్యుపై చేసినాడు, స్థలాలు కబ్జా చేసినాడనో ఏదో ఒక కారణం.
అసలు ప్రొద్దుటూరు మహిళలు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. తల్లిని ఇట్లా మాట్లాడిన వ్యక్తికి దయచేసి మీరు ఓట్లేయాలి. ఇది నేను విజ్ఞప్తి చేస్తాను. ప్రొద్దుటూరులో ఉన్నటువంటి మహిళలు రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఆయన తల్లిని మాట్లాడిన మాటలు విని దయచేసి మీరు ఓటు వేయొద్దు. నేను ఎమ్మెల్యే గారికి కూడా సీరియస్గా ఇప్పుడు లాస్ట్ పాయింట్ చెప్తానా, నువ్వు ఇది లాస్ట్ చెప్తానా, ఇంకొకసారి నా కుటుంబం గురించి కానీ మా వ్యాపారాల గురించి కానీ నువ్వు మాట్లాడితే మాత్రం నేను మాట్లాడే మాటలకు నువ్వు ఒక్క గంట బయట కూడా తిరగలేవు, ఒక్క గంట పబ్లిక్లో కూడా రాలేవు. నేను మాట్లాడితే ఇది నేను లాస్ట్ చెప్తానా. ఎందుకు చెప్తానా అంటే బాధతో చెప్తానా. ప్రతి దానిలకు నువ్వు చేసే పని ఎట్లుందంటే కుటుంబాలు, తల్లిదండ్రులు, దేవుళ్ళు తప్ప నువ్వు ఏమన్నా చేసినావా? ప్రొద్దుటూరు ప్రజలు ఆలోచన చేయండి. తల్లిని ఘోరంగా అవమానించిన వ్యక్తికి ఓటు వేయద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తాను.